శ్రీ గురుభ్యో నమః. రేపటి పంచాంగం మరియు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సెప్టెంబర్ 21, 2025. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం. తిథి అమావాస్య, రాత్రి 1:23 వరకు. ఉపరి ఆశ్వీజ మాసం ప్రారంభమవుతుంది. వారం ఆదివారం. నక్షత్రం పుబ్బ, ఉదయం 9:32 వరకు. ఉపరి ఉత్తర ఫల్గుని అనగా ఉత్తర. యోగం శుభ, రాత్రి 7:53 వరకు. ఉపరి శుక్ల. కరణం చతుష్పాద, పగలు 12:46 వరకు. నాగ, రాత్రి 1:23 వరకు. ఉపరి కింస్తుఘ్న. సాధారణ శుభ సమయాలు ఈరోజు లేవు. ఈనాటి పర్వం మహాలయ అమావాస్య. అమృతకాలం రాత్రి 3:38 నుంచి 5:22 వరకు. అభిజిత్ కాలం పగలు 11:36 నుంచి 12:25 వరకు. వర్జ్యం సాయంత్రం 5:17 నుంచి 7:01 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:27 నుంచి 5:16 వరకు. రాహుకాలం సాయంత్రం 4:33 నుంచి 6:04 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 3:02 నుంచి 4:33 వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:31 వరకు. ప్రయాణశూల పడమర దిక్కుకు పనికిరాదు. ప్రాతకాలం ఉదయం 5:56 నుంచి 8:22 వరకు. సంగమకాలం ఉదయం 8:22 నుంచి 10:47 వరకు. మధ్యాహ్న కాలం ఉదయం 10:47 నుంచి 1:13 వరకు. అపరాహ్న కాలం మధ్యాహ్నం 1:13 నుంచి 3:39 వరకు. ఆప్తిక తిథి భాద్రపద అమావాస్య. సాయంకాలం సాయంత్రం 3:39 నుంచి 6:04 వరకు. ప్రదోషకాలం సాయంత్రం 6:04 నుంచి 8:27 వరకు. రాత్రికాలం రాత్రి 8:27 నుంచి 11:37 వరకు. నిశీధి కాలం రాత్రి 11:37 నుంచి 12:24 వరకు. బ్రాహ్మీ ముహూర్తం తెల్లవారుజామున 4:21 నుంచి 5:09 వరకు. సూర్యోదయం విజయవాడ ఉదయం 5:56కు, సూర్యాస్తమయం 6:04కు. సూర్యోదయం హైదరాబాద్ ఉదయం 6:05కు, సూర్యాస్తమయం సాయంత్రం 6:13కు. సూర్యరాశి కన్యా, చంద్రరాశి సింహం మరియు కన్యా.
ఇక రాశి ఫలితాలు. మేషరాశి. ఆదాయం తగినంత ఉండదు. ఉద్యోగమున కీలక పత్రాల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది. దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి. దైవ సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. ఉద్యోగ యత్నాలు మందకొడిగా సాగుతాయి. వృషభ రాశి. కుటుంబ సభ్యుల ప్రవర్తన కొంత మానసికంగా చికాకు కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో నిదానంగా వ్యవహరించాలి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కావు. ఆర్థిక వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. సంతానం విద్యా విషయాలపై దృష్టి సారించడం మంచిది. మిథున రాశి. దైవ సేవా కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. బంధుమిత్రులు ఆగమనం ఆనందం కలిగిస్తుంది. స్త్రీ సంబంధ విషయాల్లో కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపారస్తులకు అధికారులతో వివాదాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాలలో అనుకూలత పెరుగుతుంది. ఆదాయ మార్గాలు అనుకూలంగా సాగుతాయి. కర్కాటక రాశి. రావలసిన సొమ్ము సకాలంలో వసూలవుతుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. శత్రుపరమైన సమస్యల నుండి తెలివిగా బయటపడతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ పనితీరుతో అధికారులను ఆకట్టుకుంటారు. వ్యాపారాలు మరింత లాభసాటిగా సాగుతాయి. సింహరాశి. ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. దైవ సేవా కార్యక్రమాలకు ధన సహాయం చేస్తారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో నూతన పెట్టుబడుల విషయంలో పెద్దల సలహాలు తీసుకొని ముందుకు సాగడం మంచిది. కన్యారాశి. వృత్తి వ్యాపారాల్లో పని ఒత్తిడి అధికమై సమయానికి నిద్రాహారాలు ఉండవు. ధన వ్యవహారాల్లో ఇతరులకు మాట ఇవ్వటం మంచిది కాదు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు. వ్యాపార విస్తరణకు తీసుకునే నిర్ణయాలు కొంత వ్యతిరేక ఫలితాలను ఇస్తాయి. తులారాశి. నూతన వ్యాపారాలు ప్రారంభించకపోవటం మంచిది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు ఉంటాయి. కుటుంబ సభ్యులు మీ మాటతో విభేదిస్తారు. జీవిత భాగస్వామితో మాట పట్టింపులు ఉంటాయి. వ్యాపార వ్యవహారాలు కొంత మందకొడిగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతల వల్ల తగిన విశ్రాంతి ఉండదు. వృశ్చిక రాశి. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయటం మంచిది. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. దైవ కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో చర్చలు ఫలించవు. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత నిదానంగా సాగుతాయి. ధనుస్సు రాశి. కుటుంబ సభ్యుల నుంచి ఆశించిన ధన సహాయం అందుతుంది. నిరుద్యోగులకు అధికారుల అండదండలతో ఉన్నత అవకాశాలు పొందుతారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. వ్యాపారాల్లో విశేషమైన లాభాలను పొందుతారు.
మకర రాశి. వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో సమస్యలు శిరోబాధను కలిగిస్తాయి. ధనపరంగా ఒడిదుడుకులు తప్పవు. దీర్ఘకాలిక రుణాలు ఒత్తిడి వలన నూతన రుణాలు చేయాల్సి వస్తుంది. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. నిరుద్యోగులు మరింత కష్టపడాల్సి వస్తుంది. కుంభరాశి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. రాజకీయ ప్రముఖుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. మిత్రుల నుండి ఆశించిన ధన సహాయం అందుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగంలో స్థానచలనాలు ఉంటాయి. కుటుంబ సమస్యలు రాజీ చేసుకుంటారు. మీనరాశి. వృత్తి ఉద్యోగంలో పనులు జాప్యం కలిగినప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు లభించిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలి. వ్యాపారాల్లో నూతన ప్రణాళికల్ని అమలు చేస్తారు. ఉద్యోగంలో ఇతరులతో వివాదాలకు వెళ్ళకపోవడం మంచిది. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఇవి రాశి ఫలితాలు. ఈ సమాచారాన్ని సేవగా మనకి అందించిన వారు మిత్రులు ముక్తినూతలపాటి శ్రీనివాసరావు గారు. వారికి ధన్యవాదాలు.
నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. మా ఛానల్ని లైక్, షేర్ అండ్ కమెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మీకు ఇంకా ఎన్నో సందేహాలు ఉండొచ్చు. ఆధ్యాత్మికంగా ఇంకేమన్నా సందేహాలు ఉండి మీరు తెలుసుకోవాలని కోరుకుంటే ఈ వీడియో కింద నా కమెంట్ సెక్షన్ లో తెలియజేస్తే నెక్స్ట్ ఎపిసోడ్స్ లో గురువు గారిని అడిగి మనం తెలుసుకుందాం.